హాయ్ ఫ్రెండ్స్, మన బ్లౌజ్ సైజ్ వచ్చేసి చెస్ట్ ఫార్టీ టూ, వెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ వాళ్ళకి హ్యాండ్స్ కటింగ్ విధానం అయితే చూపిస్తున్నాను క్లియర్గా. ఎలా కట్ చేస్తే మనకు మంచి వస్తుంది, వెనక ముడత రాకుండా. బ్లౌజ్ హ్యాండ్ కట్ చేసేటప్పుడు చాలా మందికి వెనక బుగ్గలాగా వస్తుంది. అది మళ్ళీ డీప్ నెక్ పెట్టినప్పుడే మనకు బుగ్గలాగా వస్తుంది. డీప్ నెక్ పెట్టినప్పుడు ఎందుకు బుగ్గ వస్తుంది, మనం ఏం చేంజ్ చేయాలనేది. ఫస్ట్ వచ్చేసి మన హైట్. బ్లౌజ్ హైట్ తీసుకునేటప్పుడు మన నార్మల్గా బ్లౌజ్ ఫోల్డ్ చేసేటప్పుడు ఈ అంచులను ఈ రెండు ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, మనం ఇంతకుముందు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఉన్న ఫోల్డింగ్స్ను నాలుగు ఫోల్డింగ్స్ వేయాలి. ఈ ఫోల్డింగ్ చేసేసి ఫస్ట్ మన కింద చుట్టుకొలత ఉంటుంది కదా, హెమ్మింగ్ పట్టి కోసం అయితే క్లాత్ వదిలేయాలి. పెట్టి తర్వాత హైట్ పెట్టాలి. ఫస్ట్ హెమ్మింగ్ పట్టికి వదిలేసుకున్న దాన్ని వదిలేసి హైట్ పెట్టండి. హైట్ పెట్టేసి ఒక కుట్టు మందం అయితే ఎక్స్ట్రా వదిలేయాలి. ఈ కుట్టు మందము మన బ్లౌజ్లోకి వెళ్ళే విధంగా చూసుకోండి. చాలా మందికి చంకల వెనకాల వెనక భాగంకి వచ్చేసరికి కుచ్చు వస్తుంది. ఇవి ఇలా పెట్టేసుకోవాలి. ఓకే, పెట్టి ఇదిగోండి కుట్టు మందం టూ ఇంచెస్ మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు నెక్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి టెన్ వచ్చింది కదా, దానివల్ల ఈ హైట్ చేతుల హైట్కి చంక డౌన్కి ఎంత ఫరక్ వస్తుందో చూడండి, అబ్జర్వ్ చేయండి. ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ విధానం మీకు వచ్చేసింది ఆల్రెడీ. ఆ వీడియో చూస్తే మీకు ఈ blousecutting విధానం కూడా అర్థమైపోతుంది. ఇది బ్లౌజ్ అయితే ఎగ్జాక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ హైట్ ఉంది. ఈ సెవెన్ అండ్ హాఫ్ హైట్కి మన కింద చంక భాగం హైటు ఎంత తీసుకుంటున్నాము అంటే ఎంత తక్కువ తీసినాము, డౌను లెంత్ ఎంత తీసినాము, three and half three and half down చేసినామండి. ఎంత ఫరక్ ఉందో చూడండి. ఇలా పెట్టేసుకొని ఒక లైన్ వేసుకోండి. హైట్ ఒక లైన్ వేయండి, ఇది ఒక లైన్ వేయండి. వేసిన తర్వాత అప్పుడు మనకు ఈ చంక భాగము ఎంత ఉన్నది ఈ కింది నుంచి ఇక్కడ వరకు ఇలా హైట్ పెట్టేసినాం కదా, కింద చేతు లూజ్ పెట్టినాం కదా, ఈ చంక భాగం నుంచి ఈ చంక ఈ ఎగ్జాక్ట్ కుట్లు వచ్చిన చంక భాగం వరకు మనకి ఎంత లూజ్ ఉందో ఇలా పెట్టేసుకో. పెట్టేసుకొని ఈ హైట్ వచ్చిన ప్లేస్ నుంచి మనం ఇక్కడికి కలపాలి. కలిపినాక ఆమ్ రౌండ్ అనేది మన బ్లౌజ్ ఆమ్ రౌండ్ ఎంత ఉందో అంత కరెక్ట్ వస్తుందా లేదా చూసుకోవాలి. ఫస్ట్ కలిపే ముందు ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు అయితే దీన్ని టచ్ చేయద్దు ఈ లైన్. మళ్ళీ ఈ టచ్ చేయకుండా ఈ ప్లేస్ వరకు కలపాలి. అంటే చాలా మంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు కలిపేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు, కిందికి వెళ్ళి కలుపుకుంటూ వస్తారు. ఇది డౌన్ చేయొద్దు, పైకి లేవాలి. అంటే నా చేతి పైకి అనేది వెళ్ళిపోవాలి.
పైకంటే మొత్తం ఎక్కువ పైకి వచ్చినా కానీ మనకు ముడతలు అనేటివి వస్తాయి. ఇలా కలపాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా రావద్దు లైన్, ఇలా రావాలి. అప్పుడు చంక భాగం అనేది మనకు గుంజినట్టు రాదన్నట్టు. ఇదిగోండి, ఓకే, ఇలాగా మార్క్ చేసుకోవాలి. డౌన్ తీసేటప్పుడు లోతు లోతు తీసేటప్పుడు ఈ మిడిల్ పాయింట్ ఈ రెండింటిని బేస్ చేసుకొని మిడిల్లో హాఫ్ ఇంచు లోతు తీసేయాలి. హాఫ్ ఇంచు మనకి ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు వరకు లోతు టచ్ చేయాలి. మిడిల్ భాగంలోనే ఇట్లా ఈ షేప్ లాగా వచ్చేలాగా లోతు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జాక్ట్ లైన్ దీనికి కలపాలి, ఈ ఎక్స్ట్రా టూ ఇంచెస్ లైన్ దీనికి కలపాలి. ఇలా హెమ్మింగ్ పట్టి పెట్టుకున్నది ఇలా పెట్టుకొని కట్ చేయడం వల్ల మనకు రెడీ టు వచ్చేస్తుంది. వెనక కుచ్చు రాకుండా ఈ ప్లేస్లో ఇది రావడం వల్ల మనకు వెనక వెనక భాగం బ్లౌజ్ అటాచ్మెంట్ పెట్టిన తర్వాత బ్లౌజ్ కుచ్చులు అనేటివి రావు. ఇలా రావడం వల్ల కూడా రాదు. ఓకే, ఇక మళ్ళీ ప్లస్ ఇది కట్ చేయడం వల్ల ఇలా ఫోల్డ్ చేసి కట్ చేయడం వల్ల మనకు హెమ్మింగ్ పట్టి ఆల్రెడీ ఇలా వచ్చేస్తుంది. ఇది ఇలా ఖర్చుకి పెట్టేసుకోండి. ఓకే, నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈ టూ ఈ రెండు ముక్కలు అంటే ఈ నాలుగు ఉంటాయి కదా, తీసేసి ఇలా పెట్టేసుకొని ఇది లోతు తీసుకోండి. తీసి ఇప్పుడే లోతు మార్క్ అనేది చేసుకోవాలి. కుట్టేటప్పుడు చాలా మంది తప్పు చేస్తుంటారు. ఆ తప్పు కాకుండా ఇక్కడ ఇంటూ ఇక్కడ ఇంటూ ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ అనేది మనకు సింపుల్గా కరెక్ట్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాంటి వీడియోలు ఎన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా వీడియోస్ మీకోసం వస్తుంటాయి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీ నాకు కామెంట్ చేయండి ఎలా ఉందని. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మరి.